సూపర్ స్టార్ మహేష్ బాబు, దర్శక ధీరుడు రాజమౌళి ఈ క్రేజీ పాన్ వరల్డ్ మూవీ గురించి గత కొంతకాలంగా వార్తలు వస్తూనే ఉన్నాయి. కానీ ఇంతవరకు అఫీషియల్ అనౌన్స్మెంట్ రాలేదు. అయితే ఈ మూవీ గురించి ఏదో ఒక వార్త ప్రచారంలోకి వస్తూనే ఉంది. తాజాగా ఈ మూవీ ప్లాన్ ఇదే అంటూ ఓ వార్త వెలుగులోకి వచ్చింది. జక్కన్న ప్లాన్ అదిరింది అంటూ కూడా గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇంతకీ జక్కన్న ప్లాన్ ఏంటి? మహేష్ రాజమౌళి కలిసి ఎప్పటి నుంచో Cinema చేయాలి అనుకున్నారు, కానీ ఇంతవరకు కుదరలేదు. ఇప్పుడు పక్కా ప్లాన్ తో సెట్స్ పైకి వచ్చేందుకు రెడీ అవుతోంది. ఈ క్రేజీ పాన్ వరల్డ్ మూవీని ప్రముఖ నిర్మాణ సంస్థ దుర్గా ఆర్ట్స్ బ్యానర్ పై డాక్టర్ కెఎల్ నారాయణ నిర్మించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ పాటికి ఈ Cinema సెట్స్ పైకి రావాలి, కానీ కొన్ని కారణాల వలన కుదరలేదు. ఆఫ్రికా అడవుల్లో ఇప్పటికే లొకేషన్స్ కోసం వేట మొదలుపెట్టిన రాజమౌళి గ్రాఫిక్స్ వర్క్స్ కోసం హాలీవుడ్ సంస్థలతో చర్చలు కూడా జరుపుతున్నారని తెలిసింది. ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ వర్క్ జరుపుకుంటున్న ఈ మూవీని జనవరి నుంచి సెట్స్ పైకి తీసుకువచ్చేందుకు ప్లాన్ చేశారని సమాచారం. ఈ క్రేజీ పాన్ వరల్డ్ మూవీ గురించి ఇంట్రెస్టింగ్ న్యూస్ ఏంటంటే ఈ చిత్రాన్ని రెండు పార్ట్లుగా చేయాలని జక్కన్న డిసైడ్ అయ్యారట. బాహుబలి సినిమాతో కథను రెండు భాగాలుగా చెప్పడం ప్రారంభించింది జక్కన్నే. అప్పటి నుంచి ఈ ట్రెండ్ ఫాలో అవుతూ డైరెక్టర్స్ రెండు భాగాలుగా సినిమాలు తీయడం అనేది జరుగుతోంది. కేజీఎఫ్, సలార్, కల్కి, దేవర, పుష్ప తదితర ఇండియా సినిమాలు ఈ ఫార్మెట్ ను ఫాలో అవుతున్నాయి. ఇప్పుడు జక్కన్న కూడా మహేష్ బాబుతో మూవీని రెండు పార్ట్లుగా చేయనున్నారని తెలిసింది. మరో ఇంట్రెస్టింగ్ న్యూస్ ఏంటంటే ఈ Cinema బడ్జెటే వెయ్యి కోట్లని, ఇది ఇంకా పెరిగే అవకాశం ఉందని టాక్ వినిపిస్తోంది. ఈ చిత్రాన్ని ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తో హాలీవుడ్ ఆడియన్స్ ను టార్గెట్ గా రూపొందించాలి అనుకుంటున్నారట రాజమౌళి. మహేష్ బాబు కెరీర్ లోనే ఇది పెద్ద ప్రాజెక్ట్ కావడం విశేషం. మరి ఈ క్రేజీ పాన్ వరల్డ్ మూవీతో మహేష్ రాజమౌళి కలిసి చరిత్ర సృష్టిస్తారేమో చూడాలి.